హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కోసారి అనిపిస్తుందండి, ఆ దేవుడైతే మాకు ఇన్ని కష్టాలు ఇచ్చాడేంటా అని. ఇంకా వీడియోలు అయితే పెట్టి చాలా రోజులు అవుతుంది కదండి, అసలు వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మా అమ్మాయికి అయితే ఒంట్లో బాగాలేదండి, అసలు ఏమైంది అనేది ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే 4 రోజులు ఉంటుందండి. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం 4 రోజులు అయితే మేము హాస్పిటల్లో ఉన్నామండి. నిజంగా ఎంత బాధ అనిపించిందో ఇంకా మా అమ్మాయిని అలా చూస్తుంటే. 4 రోజులు హాస్పిటల్లో ఉంది. ఇంకా చిన్న చిన్న ముక్కల కింద అయితే తీసాను. అవి అయితే నేను ఒక వీడియో కింద చేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. ఇదైతే వచ్చేసి శనివారం అండి. ఇంకా జ్వరం కింద వచ్చిందండి మా అమ్మాయికి. ఫస్ట్ జ్వరం వస్తే మామూలు రాజోలు హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఇంకా అక్కడైతే బ్లడ్ టెస్ట్ చేయించాము. చేయించితే ప్లేట్లెట్స్ తగ్గినాయి అన్నారు. మామూలుగా సిరప్స్ ఇచ్చారు, ఇంకా తగ్గట్లేదని మళ్ళీ ఇంకా శుక్రవారం గురువారం తీసుకెళ్ళాము అక్కడికి రాజోలు. ఇంకా శుక్రవారం చూసాము, తగ్గలేదండి. ఇంకా శనివారం ఏం చేసామంటే ఇంకా తగ్గదు ఇంక ఇక్కడ వేస్ట్ అని ఇంకా అమలాపురం తీసుకెళ్ళిపోమన్నారండి మా ఆయన గారు. ఇంకా అమలాపురం తీసుకెళ్ళిపోతే ఇక్కడ అక్కడ సెలైన్లు అయినా పెడతారు, కోర్స్ ఉంటుందండి అవి ఇంజక్షన్లకి ప్లేట్లెట్స్ గురించి, అవి అయితే వేస్తే తగ్గిపోద్దని ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే రూము అడ్మిట్ అవ్వండి, ఇక్కడ ఉండాలి, ఇంకా సెలైన్లలో పెట్టాలని చెప్పారు. ఇంకా అయితే అక్కడైతే అడ్మిట్ అవ్వమండి. శనివారం అయితే అడ్మిట్ అయిపోయాము. మనకి ఎంత అలా ఉన్నా, ఎంత జ్వరంగా ఉన్నా, ఎంత ఏదైనా కానీ మనం తట్టుకోగలుగుతాం. కానీ పిల్లలకి ఏమన్నా అవుతే కానీ కొంచెం ఏదోలా అనిపిస్తుందండి. నిజంగా ఎంత ఏడుపు వచ్చిందో మా అమ్మాయికి అంత అలా తట్టుకోగలిగిందంటే నిజంగా ఎంత ఏడ్చామో నిజంగానే చాలా బాధ అనిపించింది. ముందు సంవత్సరం కూడా అలాగే ప్లేట్లెట్స్ పడిపోతే ఇంకా అక్కడే జాయిన్ చేయించామండి అమలాపురం రోహిణి హాస్పిటల్. నాకు డెలివరీ అయ్యింది కూడా అదే హాస్పిటల్. నిజంగా అసలు హాస్పిటల్లో డెలివరీ అవుతుంది అనుకోలేదు. రాజోల్ గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాను, అనుకోకుండా అక్కడికి వెళ్ళవలసి వచ్చింది. చాలా సీరియస్ అయిందండి నా డెలివరీ స్టోరీ అయితే, చాలా పెద్ద స్టోరీ. నిజంగా ఆ స్టోరీ చెప్పి ఇప్పుడైతే నేను బాధపడలేను, నరకం అనిపించాను డెలివరీ అయితేనే. నిజంగా అదే హాస్పిటల్లో డెలివరీ అయింది నాకు. మళ్ళీ ప్లేట్లెట్స్ పడిపోతే మా అమ్మాయికి అదే హాస్పిటల్లో పెట్టాము. ఇది రెండోసారి మళ్ళీ ప్లేట్లెట్స్ పడిపోతే మళ్ళీ ఇదే హాస్పిటల్లో జాయిన్ చేసాము. నేను ఏ చీర కొనుక్కోవాలన్నా 2000 అలా చీర కొనుక్కోవాలన్నా ఆలోచిస్తాను, కానీ అదే మన పిల్లలకి ఏమన్నా జరిగితే మాత్రం అసలు డబ్బుల గురించి ఆలోచించమండి. ఎంతైనా పర్వాలేదు క్షేమంగా ఉండాలి అని మాత్రమే ఆలోచిస్తాం కదా. ఈ హాస్పిటల్లో కూడా అమౌంట్ అయితే చాలా ఎక్కువ అండి. కానీ మంచిగా చూస్తారు, ట్రీట్మెంట్ అయితే చాలా బాగా చూస్తారండి. ఎప్పటికప్పుడు వచ్చి చెక్ చేస్తారు, పల్స్ చెక్ చేస్తారు, ఇంజక్షన్లు టైంకి టైం వేస్తారు. నిజంగా చాలా బాగా చూస్తారండి ఈ హాస్పిటల్లో. కానీ అమౌంట్ కూడా ఎక్కువే మనకి, ఇలా మా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఎక్కువ అండి. అప్పు తెచ్చో ఎక్కడ తెచ్చో మనం పిల్లల్ని అయితే మంచిగా అయితే చూసుకోగలుగుతాం కదండి. డబ్బు అనేది ఈరోజు కాకపోతే రేపొద్దునైనా సంపాదించుకోవచ్చు. అదే పిల్లలు అలా సంపాదించుకోలేం కదండి. మేము అది ఆలోచిస్తాము. ఇంకా 4 రోజులైతే ఉన్నామండి. ఇంకా సెలైన్లు అయినా పెడుతున్నారు, ఇంజక్షన్లు. అది ప్లేట్లెట్స్కి కోర్స్ అయితే ఉంటుందంట. 3 రోజులు కంపల్సరీ ఇంజక్షన్లు అయితే చేయించాలండి. ఇంకా ఏడుపు ఏడిసి ఇంకా నిద్ర కూడా లేదండి. 4 రోజులు కూడా మాకు నిద్ర అయితే లేదు. ఇంకా మోకాలు కూడా చాలా నీరసంగా అయిపోయినాయి. ఇంకా చాలా పెద్ద హాస్పిటల్ అండి. చాలా ఎక్కువ మంది వచ్చేస్తారు ఇక్కడికైతేని. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉన్నాయి, జారీ బల్ల ఇంకా ఆడుకోవడానికి అయితే ఉన్నాయండి. ఇంకా రూమ్లో ఉంచేస్తే మా అమ్మాయికి అస్సలు ఎవరైనా రూమ్లో పెట్టేసి అలా ఉండమంటే ఉండరు కదండి చిన్నపిల్లలు. ఇంకా బయటికి తీసుకెళ్ళిపోమంటే బయటికి అయితే వచ్చాము కూర్చోవడానికి. ఇంకా బయటకు వచ్చి ఇలా కూర్చున్నాము. ఇంక ఇదంతా ఇక్కడైతే పైన వచ్చేసి నాకు డెలివరీ అయ్యిందండి. అక్కడ ఆ రూమ్లోనే ఐసీయూలో పెట్టారు నన్ను అప్పుడు. అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటున్నాను. గుర్తు తెచ్చుకుని చాలా కొంచెంసేపు చాలా బాధపడ్డానండి, ఎంత సీరియస్ అయిందో అనేది. ఇంకా అందరూ కూడా రూమ్లో ఉండట్లేదు, బయటకు వచ్చేసి కూర్చుంటున్నారు. సిగ్నల్స్ కూడా లాగట్లేదండి. ఫోన్ ఎవరు చేసినా కూడా అస్సలు సిగ్నల్స్ లేదు. ఇంకా మా ఆయన గారు చేసిన వాట్సాప్ కాల్ అస్సలు రావట్లేదు. ఇంకా బయటకు వచ్చేసి కూర్చుంటున్నాము. ఇంకా మా అమ్మాయికి సెలనే పెట్టేశారు. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా ఇలా ఉంది కదా ఆడుకో కొంచెంసేపు, ఇంకా అలా ఆడిపిస్తే కొంచెం తను కూడా యాక్టివ్గా ఉంటుందని ఇలాగైతే తీసుకొచ్చేసాను అనమాట. చాలామంది పిల్లలు చూపించుకోవడానికి వస్తారు కదా, వాళ్ళ పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మా అమ్మాయిని కూడా ఎల్లు అని తీసుకొచ్చాను దాంట్లోకి. ఇది వచ్చేసి జారీ బల్ల అండి. మా అమ్మాయి అయితే జారి కింద పడిపోద్దని అదైతే ఎక్కమన్నాను. భయపడిపోతుంది. ఇలా ఊగు పిల్ల ఊగు అంటే అసలు భయపడిపోతుంది. ఇంకా నిజంగా హాస్పిటల్లో ఉండాలంటే కూడా చాలా బాధ అనిపిస్తుందండి. ఇంకా మా అమ్మాయిని అయితే ఇలా యాక్టివ్గా ఉండేలాగా ఇంకా ఆడిపిస్తున్నాము. ఇంకా అంతలోకి మా నాన్నగారు అయితే భోజనం అయితే పట్టుకొచ్చారండి ఇంటికాడ నుంచి. ఇంకా చెల్లి అయితే వండేసింది. ఇంక ఇంటికాడ నుంచి అయితే పట్టుకొచ్చారు. కొన్ని కావాల్సినవి అన్నీ కూడా పట్టుకొచ్చారు. ఇంకా మా అమ్మాయిని ఇలాగ ఆడిపించేసి భోజనం చేయడానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా భోంచేసి వచ్చేసాక ఇంకా దానిమ్మ గింజలు అసలు తింటలేదండి. ఇంటికాడ కొంచెం బాగా తినేది, ఇప్పుడు అస్సలు తింటలేదు. ఇంకా మామూలుగా అటు ఇటు తిప్పితే కనుక తింటుందేమో అని మళ్ళీ బయటికి తీసుకొచ్చేసాను. ఇంకా బట్టలు అయితే మార్పిచ్చేసి ఇంకా బయటికి అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడికి తీసుకొచ్చేసాక తింటలేదండి అస్సలు. అసలు ఎంత బతిమాలినా కూడా తింటలేదు. ఇంకా అలా గార్డెన్లోకి తీసుకెళ్తే తింటుందేమో అని ఇంకా అక్కడ కూడా తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా ఇదంతా కూడా ఒకసారి అయితే చూపించేసి మీకు అదంతా తీసుకెళ్తానండి. తిను అంటే దాక్కుంటుంది, ఇక్కడికి వచ్చి దాక్కుంది. ఇంకా ఇదంతా కూడా గార్డెన్ అండి. ముందర చాలా మొక్కల కింద చాలా బాగుంది చూడడానికైతేని. ఇంక ఇలా తీసుకొచ్చాను, ఇంకా తిరిగితే తినిపిద్దామని. ఇంకా ప్లేట్లెట్స్ పెరగాలంటే ఇవే కదండి, దానిమ్మకాయలు, కివి, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్. అవి ఎలాగా తింటలేదు, ఇంకా అస్సలు తింటలేదండి. కొంచెం తీయగా ఉంటే బాగుంటాయి కదా. ఇంటికాడైనా దానిమ్మకాయలైనా తింటుందండి, తెస్తే ఒలిచేసిస్తే తింటుంది. ఇక్కడ మరి అసలు జ్వరం కింద ఉంది కదా, ఇంకా అసలు తినబుద్ధి అవ్వట్లేదు ఆ పిల్లకి కూడాని. మనం జ్వరం డాక్టర్ గారికి అదే చెప్తే, మీరు జ్వరంగా ఉన్నప్పుడు మీరు తింటారా, ఆ అమ్మాయి ఎలా తింటుంది అని అడుగుతున్నారు. కొంచెమైనా తింటే దానిమ్మకాయలు ప్లేట్లెట్స్ అయినా పెరుగుతాయని మా ఆశ అంతే. ఇంక ఇదంతా చూపిస్తాను చూడండి. మొక్కలు చాలా బాగుంటుందండి హాస్పిటల్, చాలా బాగా చూస్తారు కూడాని. డెలివరీ కేసెస్ ఇంకా అందరికీ చూస్తారు, ఎక్కువగా తల్లులకి, పిల్లలకి, ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా బాగా చూస్తారన్నమాట. ఇదంతా పెద్ద హాస్పిటల్, డబ్బులు కూడా ఎక్కువే వేస్తారు. ఇంకా మా నాన్న అయితే ఇంకా భోజనం అయితే ఇచ్చేసి కొంచెంసేపు మా అమ్మాయిని అటు ఇటు తిప్పి ఇంకా రూమ్లోకి అయితే రానివ్వట్లేదండి. ఎక్కువ మంది, ఒక్కరికన్నా ఇద్దరికన్నా ఎక్కువ మంది ఉంటే బయటికి వెళ్ళిపోమంటున్నారు. ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ కింద ఉంటుంది కదండి. ఇంకా అందుకే బయటకు వచ్చేసి కొంచెంసేపు అయితే కూర్చున్నాము. ఇంకా మా నాన్న అయితే ఇంకా తర్వాత ఇంకా భోజనం చేసేసాక వెళ్ళిపోయారు. ఇంక ఇదంతా చూపిస్తున్నాను. మా అమ్మాయి చూడండి బాగా యాక్టివ్గా ఉంది. కొంచెం తగ్గిందండి, తగ్గాక కొంచెం ఆడుకుంటుంది. ముందైతే అస్సలు వాలిపోయిందండి, నాకే చాలా భయం వేసింది. చాలా జ్వరం కింద ఒళ్ళంతా కాలిపోయేది, అంత అలా ఉండేది. ఇక్కడ సెలైన్లు పెట్టాక ఇంజక్షన్ చేశాక కొంచెం యాక్టివ్గా ఉంది. ఇంకా సాయంత్రానికి అలాగే టిఫిన్ అయితే పట్టుకొచ్చేసానండి నేను. ఇంకా ఇది వచ్చేసి సోమవారం అండి. సోమవారం ఇంకా టిఫిన్కి అయితే వెళ్తున్నాను పొద్దున్నేని. ఇంకా పొద్దున్నే ఇంకా మా అమ్మాయి మా అమ్మకి ఇచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే వచ్చాను. ఇడ్లీలు అయితే పట్టుకెళ్తున్నానండి. ఇంకా బజ్జీలు ఇక్కడ అవన్నీ ఉన్నాయి హోటల్లో. ఇంకా ఇలా టిఫిన్ కొనడం ఇదే ఫస్ట్ టైం అండి నేనైతేని. ఇంకా ముందు ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు మా నాన్న కూడా ఉన్నారు హాస్పిటల్లో. ఇంక మా నాన్నే పట్టుకొచ్చేవారు అన్నీని. ఇంకా మా నాన్న ఉండడం ఎందుకు వేస్ట్, మళ్ళీ పనికి వెళ్ళగలాలి కదా, ఇంకా పని పోతుంది, ఇంక నేను ఉన్నాను కదా అని ఇంకా మా అమ్మ నేనే ఉన్నామండి హాస్పిటల్లో. ఇంకా మా నాన్న వచ్చి వెళ్తున్నారు.
ఇంకా టిఫిను అలాగే టీ కూడా కట్టించుకుని వచ్చేస్తున్నాను. ఇక్కడ భోజనం చేయడానికి ఇంకో వేరే ప్లేస్ ఉంటుందండి. రూమ్లో తినకూడదు, అలాగే బయట కూడా అస్సలు తినకూడదు. ఇదంతా ఇంకా భోజనం రూమ్ ఇదంతాని ఇంకా పైన పెట్టుకుని తినడమే. ఇంకా ఇడ్లీలు అయితే తినిపిస్తున్నాను. అస్సలు తింటలేదు, పంచదార వేసుకోవట్లేదు, చట్నీ కావాలంట. ఇంకా కొంచెం చట్నీ అయితే అల్లం చట్నీ అయితే కొంచెం పెట్టి ఇంకా తినిపించాను అనమాట. ఇంకోండి ఇంకా మళ్ళీ ఇంకా ఇక్కడికైతే తీసుకొచ్చాను. ఇంజక్షన్ చేశారు ఇప్పుడే. ఇంక ఏడ్చేస్తుంది అస్సలు, సిరప్స్ కూడా అస్సలు వేసుకోవట్లేదండి. ఎంత ఏడిపించిందో ఇంకా మా అమ్మాయి. ఇంకా అదంతా 4 రోజులు చాలా బాధపడ్డాము. ఇది వచ్చేసి ఇంకా కొంచెం బాగుంటే ఇంకో వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసేస్తున్నారండి. అక్కడ ఇప్పుడు ఉన్నదంతా కూడా కొంచెం కొంచెం సీరియస్గా ఉంటే ఇంకా అక్కడ ఉంచుతారన్నమాట. డాక్టర్ రూమ్ పక్కనే కొంచెం డాక్టర్ గారు అవైలబుల్గా ఉండి అక్కడే ఉంచుతారు. కొంచెం బాగుంది, కొంచెం తగ్గాక వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసేస్తారన్నమాట. మళ్ళీ వేరే రూమ్ ఇచ్చారండి మాకు. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళకి ఇంకా అందరం వేడి నీళ్ళే తాగుతున్నాం. ఫస్ట్ రోజున అయితే తెచ్చుకోలేదండి, ఇంటికాడ ఉంది. ఇంకా తర్వాత నాన్న అయితే పట్టుకొచ్చారు. ఇంకా తెచ్చుకోలేదు, వేడి నీళ్ళు అయితే తాగలేదు, చన్నీళ్ళు రొంప ఇంకా ఎక్కువైపోయింది. అందరికీ ఒంట్లో బాగాలేదండి, అందరికీ అలా ఉంది వాతావరణం మార్పు వల్ల. మళ్ళీ రూమ్ అయితే మాకు ఇచ్చారండి. నీళ్ళు అయితే పెట్టాను. మా అమ్మాయి ఇంకా అటు ఇటు తిరిగేస్తుంది, రూమ్లో ఖాళీ ఉందని ఇంకా అటు ఇటు తిరిగేస్తుంది. అది వచ్చేసి బాత్రూమ్ అండి. అంతా మంచిగా ఉంటుంది కానీ బిల్లు మాత్రం చాలా ఎక్కువ పడ్డదండి. ఇంకా బిల్లుని చూసి నేనైతే షాక్ అయిపోయాను, ఇంకేం చేయాలో తెలియదు. ఇంకా ఇది వచ్చేసి అక్క వాళ్ళైతే భోజనం పట్టుకొచ్చారండి. అక్క బావ అయితే భోజనం అయితే పట్టుకొచ్చారండి. ఇంకా అక్క వండేసి పట్టుకొచ్చింది. నిజంగా అక్క వాళ్ళు కూడా ప్రతి దాన్ని ఏదన్నా జరిగినా కూడా గమ్మునైతే వచ్చేస్తారండి. ఇంకా జాయిన్ చేసినప్పుడు కూడా అక్క వాళ్ళైతే వచ్చారు. ఇంకా భోజనం అయితే ముందు అలాగే ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు కూడా అక్క వాళ్ళే పట్టుకొచ్చారండి. ఇంకా నిజంగా చాలా కొంచెం బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా ప్రతి ఏదన్నా జరిగినా కూడా గమ్మున వచ్చేస్తారు. అలాగే మా చిన్నమ్మ కూడానండి, ఇంకా నాకు డెలివరీ టైంలో కూడా చాలా పక్కనే నిలబడింది. ఏదన్నా జరిగినా కూడా మా చిన్నమ్మ చాలా రియాక్ట్ అవుతుంది, చాలా గమ్మున వచ్చేస్తుంది మన వాళ్ళు అన్నట్టుగా. మా చిన్నమ్మ అయినా నేనున్నాను, నేను పక్కన నిలబడాలి అన్నట్టుగా బాగా సపోర్ట్ చేస్తుందండి. నాకు కష్టంలో నిలబడ్డ వాళ్ళని నేను ఎప్పుడూ మర్చిపోనండి నిజంగానే. ఇది వచ్చేసి నిన్న మంగళవారం అండి, ఇంకా మూడో రోజు. ఇంకా బిల్లు చూసారా, బాగానే ఉంది, పంపించేస్తానన్నారు. ఇంకా ప్లేట్లెట్స్ టెస్ట్ చేశారండి, బ్లడ్ టెస్ట్. ఇంకా ప్లేట్ టెస్ట్ చేస్తే పర్వాలేదు పంపించేస్తామన్నారు. ఆ బిల్లుని చూసి నేనైతే షాక్ అయిపోయాను. 16,500 వేశారు ఒక్క బిల్లుకండి. మామూలుగా ట్యాబ్లెట్లకి, సెలైన్స్కి, ఇంజక్షన్కి అవంతా వేరే. ఒక్క రూమ్లో ఉన్నందుకు 16,500. నేను ఇంకా ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇంకా మా ఆయన గారి శాలరీ అయితే ఇంకా టైం కాదండి. ఇంకా అక్కడ అప్పు చేసి ఇంకా పంపిస్తే ఇంకా బిల్లు అయితే కట్టాము. కరెక్ట్గా మొత్తం అన్నీ అయ్యే టైంకి 25,000 అయితే అవ్విందండి. ఇంకేం చేస్తాం చెప్పండి, మన పిల్లని మనం కాపాడుకోవాలి కదా, అప్పు చేసో చేసి ఏదో చేసుకోవాలి కదండి. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా అక్క వాళ్ళైతే తీసుకొచ్చేసారు. ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇది 4 రోజుల వీడియోనండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.